బీహార్లోని బుద్ధగయలో గల మహాబోధి మహావిహార్ను పరీక్షించి అది బౌద్ధులకు మాత్రమే కేటాయించాలని the Buddhist Society of India సభ్యులు డిమాండ్ చేశారు. ఈ మేరకు సిద్దిపేట పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్లో సిద్దిపేట జిల్లా the Buddhist Society of India సభ్యులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది బీటీ యాక్ట్ను రద్దు చేసి మహాబోధి మహావిహార్ను భారతదేశ బౌద్ధులకు శాశ్వతంగా కేటాయించాలన్నారు. బుద్ధ విహార్ కమిటీలో ఉన్న ఇతర సభ్యులు అపవిత్రం చేసే ప్రయత్నం చేస్తున్నారని, ఇందుకు నిరసనగా దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టామన్నారు.
అందరికీ బుద్ధవందనాలు. మేము గౌతమ బుద్ధుని ఆలోచన విధానంలో నడుస్తున్న committee Buddhist Society of India. ఇది ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నిర్మించినది, అందులోనే నడిపి నడుస్తూ ఉన్నాము. అయితే ఈ మధ్యకాలంలో బీహార్లో ఉన్న బుద్ధ విహార్ నందు వేరే వేరే కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. అది పంతొమ్మిది నలభై తొమ్మిది యాక్ట్, బీహార్ టెంపుల్ యాక్ట్ ప్రకారము ఏముందంటే అందులో ఒక ఎనిమిది మంది పర్మనెంట్ శాశ్వత కమిటీ ఉంటారు. అందులో ఆ శాశ్వత కమిటీలో ఐదుగురు హిందువులు ఉన్నారు, ముగ్గురు బౌద్ధులు ఉంటారు. అయితే ఐదుగురు హిందువులు ఏం చేస్తున్నారంటే మొత్తం అక్కడ హిందూ సాంప్రదాయము పిండకూడులు పెట్టడము, హిందూ దానికి సంబంధించిన వేరే వేరే కార్యక్రమం చేసి బౌద్ధ విహార్ను వేరే విహార్గా మార్చే ప్రయత్నాలు జరుగుతున్నందు దానికి మేము దేశం మొత్తము అన్ని జిల్లాల నుంచి అన్ని రాష్ట్రాల నుంచి నిరసన తెలుపుతా ఉన్నాము.
నిర్వహిస్తున్న ఈ యొక్క ర్యాలీ దేశం మొత్తము దేశం మొత్తం అన్ని రాష్ట్రాల నలుమూలల బుద్ధిస్ట్ సొసైటీ వాళ్ళు, బౌద్ధయిజం ప్లస్ అంబేద్కరిజాన్ని ఫాలో అవుతున్న మహానుభావులు, మహిళలు, కార్యకర్తలు అందరూ ఈ యొక్క నిరసన కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేస్తున్నందుకు అందరికీ ఈ సందర్భం మేము సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మహావిహార్ పీటీ యాక్ట్ నైన్టీన్ ఫార్టీ నైన్ని రద్దు చేసి ఆ యొక్క మహావిహార్ బుద్ధ విహార్ని బుద్ధిస్ట్ వాళ్ళకే కేటాయించాలని ఈ సందర్భంగా మేము.